ఈయననే కదా లాస్ట్ టైం చైర్మన్.
లేదు మేడం, నెంబరే మేడం.
చైర్మన్ కాదు మేడం, మెంబర్ మేడం. మెంబర్
చైర్మన్
మెంబర్గా కూడా ఉండకూడదు కదా రూల్ ప్రకారం. ఎంప్లాయీ ఎంప్లాయ్ ఎంప్లాయీ ఉండకూడదని ఇప్పుడే డి డిఈఓకి కనుక్కొని, ఇప్పుడే డీవీకో కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను. నేను నేను ఎంక్వైరీ పెడుతున్నాను. నీ మీద కంప్లైంట్ ఏంటంటే రెండు సంవత్సరాలు జరిగిన ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ లో అవినీతి జరిగిందనేది నీ మీద కంప్లైంట్.
ఎంక్వైరీ చేయండి మేడం, మీరు ఎంక్వైరీ చేయండి.
ఉండకూడదు, అక్కడ ఉంది రూల్ పొజిషన్. అట్లా కాదు, రూల్ పొజిషన్ ప్రకారం ఆయన ఉండకూడదు. రెండేళ్ళ నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు? ఆ మీ ఇష్టమా?
మెంబర్గా ఉన్నారు మేడం.
ఉండకూడదు అని ఉంది.
ఏం
స్కూళ్ళలో కూడా రాజకీయాలు తీసుకొస్తున్నారా? ఇంకొక వ్యక్తి పోటీ చేస్తానని అన్నాక ఆయనకు అవకాశం ఇవ్వకుండా మీరు ఎలా యునానిమస్ గా ఎన్నుకుంటారు?
అందరు ఉన్నారు మేడం. ఆ విషయం మీ మెంబర్స్ ఉన్నారు.
సరే, ఇది ఎంక్వైరీ పెడుతున్నాను, ఓకే మాట్లాడతాము. ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్ కి అప్ప చెప్తాము ఏమేమి మిస్మేనేజ్మెంట్ జరిగింది అనేది. దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది. వచ్చిన డబ్బులన్నీ డ్రా చేసుకొని అవినీతి చేస్తున్నారనేది మీ మీద కంప్లైంట్. స్కూళ్ళల్లో ఎందుకు చేస్తారు అట్లా? పిల్లలు స్కూళ్ళల్లో కూడా తినడం మొదలు పెడతారా మీరు?
అంటే ఆ పొద్దు ఏం జరిగిందంటే మేడం, తొమ్మిది మంది వీళ్ళ వాళ్ళే మేడం, నలుగురే నా వాళ్ళు.
ఎంప్లాయ్
అంటే నాకు లేక నలుగురే, మిగతా తొమ్మిది ఓట్లు ఆమెకు పడినాయి. అట్లా జరిగిపోయింది.
కాదమ్మా, కాదమ్మా, అట్లా కాదు. ఆ ఆ వాళ్ళల్లో ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేయడంలో వాళ్ళ క్లాస్ కి అవకాశం ఇవ్వండి. అవకాశం కూడా మీరే మీ నెంబర్లు కూడా మీరే పికప్ చేసుకుంటారా?
లేదు మేడం, ఒక్కొక్కరికి మేడం అక్కడ.
మరి పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి, క్యాన్సిల్ చేసేసేయండి బోర్డు అంతా.
రాలేదులే లేట్ అవుతుంది. అయిపోతుంది, రెండు కల్లా అయిపోతుంది.
ఈరోజు నగరపాలక ఉన్నత పాఠశాల మెయిన్ నందు జరగవలసిన ఎస్ఎంసి ఎన్నికలు పోస్ట్పోన్ కావడం జరిగింది. కోరం లేని కారణంగా ఈ ఎన్నికలను పోస్ట్పోన్ చేస్తున్నాము. మొత్తము ఆరు వందల డెబ్బై మంది పేరెంట్స్ రావాల్సి ఉండగా మూడు వందల రెండు మంది మాత్రమే పేరెంట్స్ అటెండ్ అవ్వడం జరిగింది. ఆరు వందల డెబ్బై మందికి గాను మూడు వందల రెండు పేరెంట్స్ అటెండ్ అవ్వడం వల్ల ఈ ఎన్నికలను పోస్ట్పోన్ చేస్తున్నాం. తదుపరి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తదుపరి జరిగే ఎన్నిక గురించి ప్రకటించి ఆ ఎన్నికలను నిర్వహించుకుందుకు తగిన ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జరుపుకుంటాం. టైం అయిపోయింది. అయిపోయిందే కాకపోతే అయిపోయినప్పటికీ కూడా కొత్త కమిటీ ఎన్నిక వచ్చేంత వరకు దాన్ని కంటిన్యూ చేయమన్నారు చేయమన్నారు వాళ్ళు ఫోర్స్లో లేరు ఫోర్స్లో లేరు వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆ ఫోర్స్లో ఉండే కమిటీ వెళ్ళిపోయింది.
ఇంకా మన ఇక్కడ కమిటీ ఉన్నట్టా లేనట్టా మేడం?
ఇప్పుడు ప్రస్తుతానికి కమిటీ లేదు. అది ఇంకా అది ఇంకా వాళ్ళ ఉన్నతాధికారులు ఏం చెప్తే అది చేస్తాం మేము.
ఇప్పుడు ఫండ్స్ ఆగిపోతాయి కదా మేడం. జనరల్గా కమిటీ లేకపోతే మీకు రావాల్సినటువంటి ఫండ్స్ ఏమైనా ఉంటే ఆగిపోయే అవకాశాలు ఉన్నాయా?
అది ఇంకా మా మేమేం చేయలేం కదా, దానికి అధికారులు ఏం చెప్తే అది చేస్తాం.